నమస్కారం, Rudra News కు స్వాగతం. సిద్దిపేట జిల్లా Husnabad పట్టణంలో ప్రభుత్వ డిగ్రీ కళాశాల మరియు ప్రభుత్వ పాలిటెక్నిక్ కళాశాల విద్యార్థులకు ఒకేసారి వేదికపై 6 నెలల కాలం పాటు ప్రత్యేక నైపుణ్య శిక్షణ అందించడానికి సైనోహబ్ సంస్థతో పరస్పర అంగీకార ఒప్పందం అనగా మెమోరాండం ఆఫ్ అండర్స్టాండింగ్ కుదుర్చుకున్నట్లు ప్రిన్సిపాల్ డాక్టర్ విజయగిరి భిక్షపతి, డాక్టర్ కె అశోక్లు తెలిపారు. ఈ కార్యక్రమాన్ని మంత్రి పొన్నం ప్రభాకర్ ఆదేశాలతో సిద్దిపేట జిల్లా కలెక్టర్ మిక్కిలినేని మనుచౌదరి సమక్షంలో సైన్ హబ్ సంస్థ ప్రతినిధి ధీరజ్, డిగ్రీ కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ విజయగిరి భిక్షపతి, పాలిటెక్నిక్ కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ కె అశోక్లకు అందజేశారు. ఈ సందర్భంగా కలెక్టర్ మనుచౌదరి విద్యార్థులను ఉద్దేశించి మాట్లాడుతూ, విద్యార్థులకు స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రాం ఎంతో ఉపయోగకరంగా ఉంటుందని, విద్యార్థులకు అనేక రకాల అంశాలతో 6 నెలల కాలం శిక్షణ ఇవ్వడం వల్ల వెనువెంటనే ఉద్యోగాలు పొందే అవకాశం కలుగుతుందని ఆకాంక్షించారు. విద్యార్థుల సందేహాలకు కలెక్టర్ మనుచౌదరి ఓపికగా సమాధానాలు ఇచ్చారు. హుస్నాబాద్లోని డిగ్రీ మరియు పాలిటెక్నిక్ కళాశాలకు కావాల్సిన కంప్యూటర్లు, ఇతర ల్యాబ్ పరికరాలకు నిధులు మంజూరు చేస్తానని, అలాగే అధ్యాపకులు లేని సబ్జెక్టుకు అధ్యాపకులను భర్తీ చేస్తానని తెలిపారు. అలాగే ఆర్డీఓ రామ్మూర్తి మాట్లాడుతూ నైపుణ్య శిక్షణ ఎంతో ఉపయోగకరమని తెలిపారు. సిద్దిపేట జిల్లా ప్లానింగ్ ఎంఐఎస్ కోఆర్డినేటర్ పయ్యావుల రామస్వామి మాట్లాడుతూ నైపుణ్యాలపై శిక్షణ కార్యక్రమం వివరాలు తెలిపి ఈ సదవకాశాన్ని విద్యార్థులు సద్వినియోగించుకోవాలని కోరారు. ఈ కార్యక్రమానికి డిగ్రీ కళాశాల ప్రిన్సిపల్ ప్రొఫెసర్ విజయగిరి భిక్షపతి అధ్యక్షత వహించారు. అలాగే ఈ కార్యక్రమాన్ని కళాశాల కెరియర్ గైడెన్స్ విభాగం ఇన్ఛార్జ్ are Kumaraswamy నిర్వహించగా, అధ్యాపకులు విజయ, షబీ ఫాతిమా, సుధామాధురి, రాజ్యలక్ష్మి, అనిల్ కుమార్, బాలరాజు, చంద్రమౌళి, చుక్క రమేష్, శ్రీనివాస్, సదానందం మరియు పాలిటెక్నిక్ కళాశాల principal doctor K Ashok, M Mahesh Kumar, CH Madhusudan Reddy, T Srinu, A Radhika మరియు విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
తెలుగు మీడియమా ఇంకేదైనా మీడియమా అనేది కూడా అనవసరం. ఈ సబ్జెక్ట్ నేర్చుకోవడానికి కంప్లీట్ గా మనకి ఆన్లైన్ హ్యాండ్స్ ఆన్ క్లాసెస్ ఉంటాయి. సో ఏది కూడా ఇప్పుడు క్లాస్ రూమ్ లో నేను కూర్చొని టీచర్ మీరు స్టూడెంట్స్ ఇలా కూర్చున్నారు ఎదురుగా అనేది కాకుండా, కంప్యూటర్ సిస్టమ్స్ ముందు మీరు కూర్చొని కొన్ని ఆన్లైన్ క్లాసెస్ ఉన్నాయి, కొన్ని ఆఫ్లైన్ ఉన్నాయి. వాళ్ళు ఇనీషియల్ గా చెప్పినప్పుడు కంప్లీట్ ఆన్లైన్ క్లాసెస్ అన్నారు. కాకపోతే నేనేమన్నానంటే ఇనీషియల్ గా కొంచెం టీచర్ తోటి ర్యాపో డెవలప్ అవడానికి కానీ, ఆ కాన్ఫిడెన్స్ కానీ, ఆ క్లారిటీ అర్థం కావడానికి కొన్ని సెషన్స్ టీచర్ కావచ్చు, ఫ్యాకల్టీ కావచ్చు, హైదరాబాద్ నుంచి వచ్చి పిల్లల్ని అడ్రస్ చేసి ఏం చేయబోతున్నారు, ఆ ఇంట్రెస్ట్ అనేది మనలో రావాలి అంటే మనిషి ప్రత్యక్షంగా ఉంటే బాగుంటుంది అని సజెస్ట్ చేశాము. Accordingly they have agreed. ఇందులో మనకి డిగ్రీ కాలేజ్ పిల్లలు సుమారు ఒక 100 ఉన్నారు, పాలిటెక్నిక్ వాళ్ళు ఒక 50 మంది ఉన్నారు, 150 మంది.
ఇనీషియల్ గా మనం స్టార్ట్ చేసే దాంట్లో 150 ఎవరైతే ఇంట్రెస్టెడ్ ఉన్నారో స్టూడెంట్స్, వాళ్ళని సెలెక్ట్ చేయండి అని principal degree college, principal polytechnic college ఇద్దరిని కూడా రిక్వెస్ట్ చేయడం జరిగింది. ఇందులో ఇంకొక అంశం ఏంటి అంటే, at no point are we suggesting that you should mandatorily go into IT. We are just enabling you. ఒక స్కిల్ సెట్ అనేది మీకు ఇస్తున్నాం, యాడ్ చేపిస్తున్నాం. ఇప్పుడు.